Kacchitanga, ni kosam kuka chinna telugu kata cheptanu. Maya కుందనపు గుండె ఒకప్పుడు ఒక అందమైన రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలో ఒక రాజకుమారి ఉండేది. ఆమె పేరు మాలతి. మాలతికి ఒక మాయా కుందనపు గుండె ఉండేది. ఆ గుండె ఆమెకు అన్ని కోరికలను తీర్చేది. కాని, ఆ గుండె గురించి ఎవరికీ తెలియదు. ఒక రోజు, రాజు మరియు రాణి ఒక దూర ప్రాంతానికి వెళ్ళవలసి వచ్చింది. మాలతిని ఇంట్లో ఒంటరిగా వదిలేసి వెళ్లారు. అప్పుడు, ఒక చెడ్డ మంత్రగారికి మాలతి గురించి తెలిసింది. ఆ మంత్రగారికి మాలతి కుందనపు గుండె కావాలనిపించింది. మంత్రగారి రూపంలో మారి, మాలతిని మోసం చేసి ఆమెను అడవిలోకి తీసుకెళ్లాడు. అక్కడ, మంత్రగారి నిజ రూపం బయటపడింది. మాలతి భయపడింది. కాని, తన మాయా కుందనపు గుండె సహాయంతో మంత్రగారిని జయించింది. మాలతి తన రాజ్యం తిరిగి వచ్చి, తన కుందనపు గుండెను జాగ్రత్తగా దాచుకుంది. అప్పటి నుండి మాలతి ఎల్లప్పుడూ సంతోషంగా జీవించింది. యాస్టరిస్క్ యాస్టరిస్క్ నీకు ఈ కథ నచ్చిందా? ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.